ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకసారి చేతికి ఉండే వేళ్లు నేను గొప్పంటే నేను గొప్ప అని కొట్టుకున్నాయంట. మొదటిగా బొటనవేలు లేచి నిలబడింది. ఎక్కడైనా విక్టరీ చూపించాలంటే నేనే లేవాలి, నేను లేకపోతే మీరు బరువులు ఎత్తలేరు. ఎక్కడైనా రాతకోతలు జరిగితే సంతకం నేనే పెట్టాలి, నా అంత గొప్పవాడు లేడు అన్నాడు. ఇప్పుడు చూపుడు వేలు లేచాడు. ఏది చూపించాలన్నా ఏది చెప్పాలన్నా ఒరే ఇది ఇలా చెయ్యి అది అలా చెయ్యి అని కమాండ్ చేసే అధికారం అంతా నా దగ్గరే ఉంది, నా అంత గొప్పవారు ఎవరూ లేరు అన్నాడు. ఒకడికి బలం ఉంది, ఒకడికి అధికారం ఉంది. ఈ మధ్యలో వాడు లేచాడు. మీ అందరికన్నా పొడవుగా ఉండేవాడిని నేనే, నాకు ఒకవైపు ఇద్దరు మరోవైపు ఇద్దరు బాడీగార్డులు ఉంటారు, రాజు పోతుంటే వెనకాల వచ్చే సైనికులులాగా నా అంత గొప్పవారు ఎవరూ లేరు, నాకన్నా గొప్పవారు ఎవరూ లేరు అని వాడి డబ్బా వాడు కొట్టుకున్నాడు. ఇప్పుడు ఉంగరం వేలు వాడు లేచాడు. కొంచెం డబ్బులుంటే ముందు ఉంగరం తొడిగేది నాకే, సంపదకు మూల కారణం నేనే కాబట్టి నా అంత గొప్పవాడు లేడు అన్నాడు. పాపం ఈ చిటికెన వేలు ఏమీ మాట్లాడలేదు. అది పొట్టిది కదా పాపం, అదేం మాట్లాడుతుందిలే, దాని బతికెంత, మనం కొట్టుకుందాం అనుకున్నాయి. ఇదంతా ఇప్పుడు తేలేలా లేదని మనల్ని పుట్టించిన బ్రహ్మ దగ్గరికి పోదాం, అతను చెప్తాడు ఎవరు గొప్పో అని బ్రహ్మ దగ్గరికి పోయారు. బ్రహ్మ దగ్గరికి పోయి నమస్కారం పెట్టారు. ఏంటో ఇలా వచ్చారు అన్నారు బ్రహ్మగారు. ముందు మీరు మా 5 వేళ్లలో ఎవరు గొప్ప చెప్పండి అన్నారు. అసలు మీ సమస్య ఏమిటయ్యా అని అడిగారు బ్రహ్మగారు. మళ్లీ వాళ్ళ డబ్బా మొదలు పెట్టేశారు. బాణాలు వేయాలంటే బొటనవేలు ఉండాలా? ఏకలవ్యుడు ఈ బొటనవేలే కదా తీసేసుకున్నాడు, అందుకు నేనే కదా గొప్ప అంటూ బ్రహ్మదేవుడి దగ్గర కూడా వారి డబ్బా కొట్టుకోవడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు అడిగారు, ఓ చిటికిన వేళ వీళ్ళంతా ఇంత మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడవే అంటే, నా బ్రతుకు ధన్యం అయిపోయింది బ్రహ్మదేవా. ఎందుకయ్యా అంటారా? రాగానే నమస్కారం పెడితే ముందుగా నేనే కదా మీ దర్శనం చేశాను, వీళ్ళంతా నా వెనకబడి ఉన్నారు, డబ్బులు లేవు, పెద్దరికం లేదు, అధికారం లేదు, బలము లేదు, కానీ నిన్ను చూసే భాగ్యం నాకు కలిగింది అని వినయంగా చెబుతూ మనుషులకు ఋషులకు దేవులకు ఎవరికి నమస్కారం పెట్టినా ముందుగా నేనే వాళ్ళని దర్శించుకుంటాను. రెండోది, పెళ్ళయి సప్తపది నడిచేటప్పుడు భార్యాభర్తలిద్దరినీ కలిపేది నేనే అని చెప్పింది చిటికిన వేలు. అది విన్న మిగిలిన వేళ్లన్నీ తలదించుకున్నాయి. శ్రీమాత్రే నమః.